గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ప్రేమ అనే ఒక పదము తెలుసు కదండి అందరికీ. ప్రేమ అనే పదము తెలియనిది ఎవరికి? ఆ పదము నోటితో ఉచ్చరించడానికి, వినడానికి, ఎవరైనా అంటుంటే వినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ సృష్టిలోనే చాలా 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 అందమైన అమృతమయమైన పదం ప్రేమ. దానికి కనెక్టింగ్గా వచ్చే పదము దయ. ప్రేమతోటి దయతోటి కళ్ళు వర్షిస్తాయి. అప్పుడు కళ్ళల్లో నుండి బయటకు వచ్చే ఈ కన్నీటి బొట్లుకి అమృతపు బొట్లు అని పేరు. అవి కన్నీటి చుక్కలు కాదండి. ప్రేమ దయ కళ్ళు వర్షిస్తే అవి అమృతపు చుక్కలు. ఈ ప్రేమ ఎక్కడి నుండి వచ్చింది? భగవంతుడిలో నుండి వచ్చింది. ఎందుకు వచ్చింది? భగవంతుడి ప్రేమ స్వరూపం కాబట్టి. భగవంతుడిలో ఉండేదంతా దయ. ఈ ప్రేమ అనే పదానికి చోటు లేనప్పుడు ఒక మనిషే కాదండి, ఏ ప్రాణైనా సరే ఈ భూమి మీద పుట్టడం వ్యర్థం, ప్రాణాలతో ఉండడం వ్యర్థం. బండరాళ్ళు కూడా పడి ఉంటాయి వందల వేల సంవత్సరాలు, ఏమిటి ప్రయోజనం? సృష్టిలో ఏ ప్రాణినైనా సరే, మనుషుల కంటే సరే మాటలు వచ్చు, తెలివితేటలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి. మాటలు రాని మూగజీవుల్ని, పక్షులని, కీటకాలని కూడా గమనించండి. వాటికి కూడా హృదయాంతరాళాల్లో ప్రేమ ఉంటుంది. ఏ పక్షి జాతినైనా జీవజాలనైనా గమనించండి, అంతర్లీనంగా ప్రేమ అనేది ఉంటుంది. ఈ ప్రేమ అనే పదాన్ని విశ్వసించని వాళ్ళు, అనుభవించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు మనుషుల్లోనే ఉన్నారు కానీ మిగతా జీవరాశుల్లో ఎక్కడా లేదు. రజాకార్ సినిమా అని ఒక సినిమా రిలీజ్ అయింది, చాలా మంది చూసే ఉంటారు. సినిమా మొత్తము ఒక మతం పేరుతో, మత గ్రంథం పేరుతో, దేవుడి పేరుతో అరాచకాలు, హింస, విధ్వంసము, అమానుషంగా ప్రవర్తించడము, దారుణాలు, దుర్మార్గాలు, రక్తపాతం, కళ్ళతో చూడలేని, నోటితోటి వర్ణించలేని దారుణాతి దారుణమైన అతి జుగుప్సాకరమైన రాక్షసులు కూడా సిగ్గుపడే దుర్మార్గాలు, ఇవన్నీ కూడా ఒక మతం కోసం మనిషి చేశాడు అంటే సర్వ మానవాళి ప్రపంచం మొత్తం సిగ్గుతోటి తలదించుకోవాలి. సహజంగా ప్రాంతీయ భేదాలు అని ప్రతి చోట ఉంటాయి. మనుషుల మనస్తత్వాల్లో ఉండే కాస్త హెచ్చు తగ్గులు లేదా భేదాల కారణంగా తెలంగాణ అంటే కాస్త ఆంధ్ర వాళ్ళకి, ఆంధ్ర అంటే లేదంటే రాయలసీమ వాళ్ళకి ఇలాగ చిన్న చూపులు, లేకపోతే కొందరు గొప్పగా భావించడము, ఇవన్నీ ఉంటాయి. వాటిని అలా ఉంచితేనండి ప్రతి ప్రాంతానికి, ప్రతి యాసకి, ప్రతి మట్టికి, ప్రతి సాంప్రదాయానికి వెనక గొప్ప చరిత్ర ఉంటుంది. వాటిని కాపాడుకోవడానికి బలైపోయిన జీవితాలు కన్నీళ్ళ కథలో ఉంటాయి. ఆ చరిత్రని ప్రస్తుతమంతా బాగానే ఉందిలే అని మనం మర్చిపోకూడదండి. అప్పుడప్పుడు చేదు జ్ఞాపకాలైనా కూడా స్మరించుకుంటూనే ఉండాలి, గుర్తు తెచ్చుకుంటూనే ఉండాలి, జ్ఞాపకం ఉంచుకుంటూనే ఉండాలి. లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఆ చరిత్ర తిరిగి మళ్ళా పునరావృతమవుతుంది. ఎప్పుడు మనము మన పట్ల, దైవం పట్ల, ధర్మం పట్ల, సాంప్రదాయాల పట్ల జరిగిన అరాచకాలని ఎప్పుడో జరిగిపోయాయి, ఏదో జరిగిందిలే, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడంతా బాగానే ఉంది కదా, సౌకర్యంగా ఉంది కదా, ఇప్పుడంతా కూడా అప్డేట్ అయిపోయాం కదా, టెక్నాలజీ పెరిగింది కదా అని మర్చిపోతామో, గడిచిపోయిన చరిత్ర ఇంకా దారుణాతి దారుణంగా రంగులు బులుముకొని తిరిగి పునరావృతమవుతుంది. కాబట్టి ఎప్పటికీ మర్చిపోకూడదు, అలానే ద్వేషంతో రగిలిపోనూకూడదు. ధర్మో రక్షతి రక్షిత అనే పదానికి హిందువులు ఏనాడైతే కరెక్ట్గా అర్థం తెలుసుకుంటారో ఇహ అలాంటి చేదు జ్ఞాపకాలు, కన్నీళ్లు, రక్తపాతము మిగిల్చిన చరిత్ర పునరావృతం అవ్వకుండా ఉంటుంది. పిల్లాడు ఎలా అయితే హోంవర్క్ చేసి మరలా ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పుస్తకాలన్నీ సరిగ్గా పెట్టుకున్నాడో లేదో, ఆ హోంవర్క్ అంతా సరిగ్గా చేసుకున్నాడో లేదో ఒకసారి చెక్ చేసుకొని బ్యాగులో పెట్టుకొని స్కూల్కి వెళ్తాడు. ఎందుకో తెలుసా? వాడికి ఏది సరిగ్గా లేకపోయినా టీచర్ కొడుతుందేమో, పనిష్మెంట్ ఇస్తుందేమో అని భయం. ప్రతి హిందువు కూడా ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు, ఇంకా చెప్పాలంటే అనుక్షణము, నా ధర్మాన్ని నేను సరిగ్గా పాటిస్తున్నానా లేదా, నా సాంప్రదాయాన్ని, నా పద్ధతుల్ని నేను సరిగ్గా పాటిస్తున్నానా లేదా, ధర్మం విషయంలో జాగరూకుడై వ్యవహరిస్తున్నానా లేదా అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు తరచుగా గుర్తు చేసుకోకపోతే, తనను తాను ప్రశ్నించుకోకపోతే, పరిశీలించుకోకపోతే ఆ ధర్మం మనల్ని రక్షించదు. ధర్మో రక్షిత రక్షిత అంటే అర్థం అది. ఈ ధర్మాన్ని నువ్వెప్పుడు పాటించడానికి ప్రయత్నం చేయి, నీ ధర్మాన్ని నువ్వు జాగ్రత్త చేసుకో, దాని గురించి ఏం జరుగుతుంది, ఎలా జాగ్రత్త పడాలి అని ఒక ఎరుక కలిగి ఉండు. నీ వాళ్ళందరినీ కూడా ఆ దిశగా జాగృతం చెయ్యి. నీవు చైతన్యం కలిగి ఉండి నీ వాళ్ళందరినీ చైతన్యం కలిగిస్తూ ఉండు. ధర్మాన్ని రక్షించుకోవడం అంటే అది. ఆ విధంగా ఒక హిందువు పుట్టిన దగ్గర నుండి, ఆలోచనలు అలవాటైన దగ్గర నుండి మరణించి కట్టె కాలిపోయేంత వరకు పాటించాల్సిందే, పాటించి తీరాల్సిందే. అప్పుడే ధర్మం ధర్మంగా స్థాపితమై నిలబడగలుగుతుంది. ఒక భాషని భరించలేరు, ఒక సంస్కృతిని సాంప్రదాయాన్ని గౌరవించలేరు, స్త్రీల పట్ల తల్లుల పట్ల మర్యాద లేదు, ఇతరుల పద్ధతిని గౌరవించలేరు, ఇతరులు సంతోషంగా ఉంటే చూసి తట్టుకోలేరు, ఒక పూట అన్నం తింటుంటే భరించలేరు. ఎక్కడ చూసినా ఎవరిని చూసినా కూడా ఒకటే అరాచకం. అదేమంటే మత గ్రంథం పేరుతోటి ఒక దేవుడి పేరు అడ్డం పెట్టుకొని చేయడం. దేవుడు లాంటివి హర్షిస్తాడా? ఆ ప్రశ్న నిజంగా వేసుకుంటే వాడు లాంటివి అన్నిటికీ చేయడు. దేవుడి మీద శ్రద్ధాభక్తులు ఉంటే, నిజంగా దేవుడు ఉన్నాడని ఒక విశ్వాసం ఉంటే, మత గ్రంథాల్లో మంచి విషయాలు ఏమైనా ఉంటే వాటిని తరచుగా చదువుతూ గుర్తు పెట్టుకుంటూ స్మరించుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళు ఎన్నడూ కూడా ఇలాంటి అరాచకాలు మతం పేరుతోటి చెయ్యరు, చెయ్యరు, చెయ్యరు. ఒక ఆడపిల్ల పెద్ద మనిషి అయితే వెంటనే ఆ పిల్లని బలాత్కారం చేసేసి పాడు చేసి దాని జీవితం నాశనం చేయడం. ఒక గర్భవతి ప్రశాంతంగా ఊపిరి తీసుకోవడానికి లేదు. పురిటి నొప్పులు వస్తే కాస్త ప్రశాంతంగా పురుడు పోసుకోవడానికి లేదు. మహిళలు ప్రశాంతంగా బయట తిరగడానికి లేదు. అసలు మహిళ మొహమే బయటికి కనపడకూడదు. భర్త తన భార్యని ఎట్టి పరిస్థితులను రక్షించుకోలేడు. భర్త కళ్ళ ముందే భార్యలను బలాత్కరించడం, చంపేయడం, సామూహిక అత్యాచారాలు. రైతులు పంట పండించుకుంటూ ఉంటే ఆరుగాలం పండించిన తర్వాత వచ్చి వాళ్ళకి ఒక బియ్యం గింజ కూడా మిగలకుండా ఆ పంట అంతా ఎత్తుకెళ్ళిపోవడం పొలాల మీద పడి, ఆ తర్వాత పొలాలకు నిప్పు పెట్టడం, ఇల్లులు తగలేయడం, ఏమిటని ఎదురు తిరిగిన వాళ్ళని అక్కడికక్కడే చంపేయడం, మహిళల మర్మాంగాలు మొత్తం కొయ్యడం, పురుషుల మర్మాంగాలు అందరూ చూసేలా నిలబెట్టి కోసి నరికి దారుణాదారుణంగా చంపాడు. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఒక మతాన్ని స్థాపించడానికి. అందరిని చంపేసి మతం ఎక్కడ స్థాపిస్తారండి? సమాధుల మీద స్థాపిస్తారా? శవాల మీద స్థాపిస్తారా మతాలు? వీళ్ళనే దేవుడే ఉంటే ఏడ్చి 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 గుండె పగలగొట్టుకుంటాడు. ఇలాంటి మనుషుల్ని నేను సృష్టించానేమిటి అని. మొదటి నుండి తరతరాలుగా యుగ యుగాలుగా అక్కడ ఉంటున్న హిందువులు మాట్లాడే భాష, వాళ్ళ సాంప్రదాయం, వాళ్ళ ఆహార వ్యవహారాలు, వాళ్ళ తిండి, వాళ్ళ పద్ధతి, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ చరిత్ర ఏది వీళ్ళకి నచ్చదు. అరే సాటి మనిషిని ప్రేమించే గుణము, సాటి మనిషి పట్ల ప్రాణి పట్ల దయ చూపించే గుణం ఒక రక్తపు బొట్టులో కూడా లేనప్పుడు వీళ్ళు అనే దేవుడు అనేవాడు ఉంటే వీళ్ళని ఎలా ఆశీర్వదిస్తాడు? వీళ్ళు చెప్పే దేవుడే ఉంటే సిగ్గుతో చచ్చిపోతాడు. తలలు నరికించుకునే వాళ్ళందరూ ఎవరో కాదండి, మన తాతలు ముత్తాతలు. వాళ్ళకి వారసులు మనం. బంగారంతో వాళ్ళకి స్మారక చిహ్నాలు సమాధులు కట్టించక్కర్ల. కనీసం ఆ బలిదానాలు, ఆ త్యాగాలు, ప్రాణత్యాగాలు ఎందుకు చేశారు? దుర్మార్గాలు దాష్టికాలు ఎవరి కోసం అనుభవించారు? గుర్తుంచుకొని మన ధర్మాన్ని మనం సక్రమంగా పాటిస్తే, మన సంస్కృతి సాంప్రదాయాలు మనం చక్కగా పాటించి నిలబెట్టుకొని తర్వాత తరాల వారికి వారసత్వంగా అందించాలి. వారసత్వంగా అందించాల్సిన అసలైన ఆస్తులు ఇవి. కనీసం హిందువులు ఇది గుర్తించారంటే రజాకార్ లాంటి చరిత్రలు మరలా తిరిగి తిరిగి పునరావృతం ఎప్పటికీ అవ్వకుండా శాశ్వతంగా ఆగిపోతాయి. ఈ వీడియో నేను ఆ సినిమా ఎలా ఉంది, ఆ సినిమాలో scene to scene, scene to scene review ఇవ్వడానికి చేయలేదండి. ప్రేమ, దయ అనే పదానికి చోటు కూడా లేని మతము సనాతన ధర్మము రెండూ ఒకటే అనే సెక్యులర్ గాళ్ళు ఉన్నారు చూసారు. ఆ సెక్యులర్ కుక్కలు సనాతన ధర్మానికి, దేశానికి, సమాజానికి ప్రమాదకరం. అలా అని కట్టర హిందూ పేరుతోటి పోయి ఎవరితో తగ్గు పెట్టుకోమని కూడా నేను చెప్పడం లేదు. నీ ధర్మం గురించి నీవు ఎరుక కలిగి ఉండు. నీ ధర్మాన్ని నువ్వు సరిగ్గా పాటిస్తున్నావా లేదా, నీ కర్తవ్యం, నీ స్వధర్మాన్ని సరిగ్గా నెరవేరుస్తున్నావా లేదా ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకో. నీ ధర్మాన్ని, నీ సాంప్రదాయాన్ని, నీ సంస్కృతిని, నీ భాషని, సదాచారాన్ని వారసత్వ సంపదగా తర్వాత తరాల వారికి అందించాలంటే ముందు మనం పాటించి నిలబెట్టుకొని కాపాడుకోవాలి. చరిత్రలో కృష్ణరాయల వారు రత్నాలు రాసులుగా పోసి అమ్మారు. ఇలాంటి బంగారపు చరిత్రలతో పాటు రత్నాలు రాసులుగా అమ్మిన విజయనగర సామ్రాజ్యము ఎవరి వల్ల నామరూపాలు లేకుండా పోయింది. ఇలాంటి చేదు చరిత్రలు కూడా గుర్తుపెట్టుకోవాలి హిందువులు. పిల్లలకు నేర్పించాలి. నేర్పని రోజున నీ ఇంటికి ఎవరెవరో అల్లుళ్ళు కోడళ్ళు వచ్చేస్తారు. నీవు దీపం వెలిగిస్తే ఉఫ్ ఉఫ్ అని ఆ దీపాన్ని ఆర్పేస్తారు. నేను తగువులు పెట్టుకోవాలి, దాడి చేయాలని ఇక్కడ చెప్పడం లేదండి. ధర్మాన్ని చక్కగా తెలుసుకోండి, ఆచరించండి. ఒక హిందువు ఎలా బ్రతకాలి అని మనకి పెద్దలు ఏర్పాటు చేసి ఉన్నారో ఆ విధంగానే హిందువు బ్రతకాలి. అలా బ్రతికిన బ్రతికే బ్రతుకు. అలా మనం బ్రతకడం ఆరంభం చేస్తే మంచోలికి ఎవ్వడు రాడు. నీ ఇంటి చుట్టూ గట్టి బందోబస్తుంటే ఎవడొస్తాడండి నీ ఇంట్లోకి? నీ ఇల్లు వీక్గా ఉంటున్నాయి కదా, ఎవడో ఒకడో తలుపులు పగలగొట్టుకుని లోపలికి వచ్చేది. ఆ బలం పేరే ధర్మం. దాన్ని కరెక్ట్గా పాటించి కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు రజాకార్ లాంటి చరిత్రలు ఎప్పుడూ కూడా మనం ఉండగా మన తర్వాత తరాల్లో కూడా పునరావృతం అవ్వకుండా ఉంటాయి. ఇలా దేశం కోసం, ధర్మం కోసం, నమ్మిన మట్టి కోసం ప్రాణత్యాగాలు చేశారే ఆ వీరుల రక్తంతో పవిత్ర భూమాత నిత్యమై శాశ్వతమయ్యేలాగా పుణ్యభూమిగా వెలుగొందుతూనే ఉంటుంది. ఈ దేశంలో ఎన్నో మతాలు ఉండొచ్చు, కానీ ఈ పుణ్యభూమిని రక్షించుకోవాల్సిన బాధ్యత మాత్రము కేవలం హిందువులదే, గుర్తుపెట్టుకోండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.